ఇలా బెండింగ్ వర్క్స్ చేస్తున్నారు అనమాట. అయితే ఫిక్స్ చేస్తారనమాట ఈ రేక్ మీద రాడ్ బెండింగ్ వర్క్స్ అనేవి చేస్తారు. ఇదిగోండి, దానికోసం ఈ అన్నకి కొండవీటి వాగు పనులు అనేవి. ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం ఈ ఎన్ ఫోర్ రోడ్డు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూద్దామండి. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా ఈ కొండవీటి వాగు, ఈ పాలవాగు మీద నిర్మి ఈ బ్రిడ్జి అయితే నిర్మిస్తున్నారు కదండి, దానికి సంబంధించి ఈ పనులు అనేవి జరుగుతున్నాయి అనమాట. అవి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూపిస్తా. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. అలాగే మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నా ఛానల్ సపోర్ట్ చేసినట్టుండిద్దండి. ఓ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. మనమైతే ఇక్కడ మనం వెనకమాల అయితే ఈ బ్రిడ్జికి సంబంధించి పనులు అనేవి చేస్తున్నారండి. అలాగే మనం ఇక్కడ కొండవీటి వాగు, ఇది వచ్చేసి మనకి కొండవీటి వాగు ఒక రిజర్వాయర్ అండి. ఇది వచ్చేసి కొండవీటి వాగు పనులు అయితే మొదలు పెట్టారండి. మనం ఉంది వచ్చేసి ఎన్ ఫోర్ రోడ్ అనమాట ఇది మొత్తం. ఇక్కడైతే మనకి చూసుకుంటే ఇవి వచ్చేసి ఎర్రబాలెం టిడ్కో హౌసెస్ అండి. దాని బ్యాక్ సైడ్ మనకైతే ఇక్కడ ఒక రిజర్వాయర్ ఉందన్నమాట. ఇక్కడ కూడా ఈ బ్రిడ్జి కూడా నిర్మాణం అనేది మొదలు పెట్టారండి. దానికోసమే అనమాట మనకి ముందు ఈ బ్రిడ్జికి సంబంధించి పనులు అయితే చేస్తున్నారనమాట ఈ పిల్లర్స్కి సంబంధించి. అలాగే ఇక్కడ చూసారు కదండి, ఈ ముందు వైపు కూడా మొదలైనయండి కొండవీటి వాగు పనులు. అలాగే ఒకసారి ఇటువైపు చూడండి, ఇక్కడ కూడా మనకి కొండవీటి వాగు పనులు అనేవి చేస్తున్నారు అనమాట. చూడొచ్చు మీరు. ముందు వైపు చూడొచ్చండి మీరు, కొండవీటి వాగు పనులు అయితే చేస్తున్నారనమాట. ఇదే అండి, ఇది వచ్చేసి కొండవీటి వాగు యొక్క బ్రిడ్జ్ అనమాట. దీనికి సంబంధించి ఇది మొత్తం ఒక ఆరు వరుసల దాకా అయితే పూర్తయిందండి. ఈ పక్కన సర్వీస్ రోడ్డుకి సంబంధించి ఇప్పుడు బ్రిడ్జ్ పనులు అయితే జరుగుతున్నాయి కదండి. ఆ బ్రిడ్జికి సంబంధించి పిల్లర్స్ నిర్మాణం అనేది కూడా ముందు వైపు చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి మనం చూద్దాం. ఇదిగోండి, దానికోసం ఇవన్నీ గతంలో నిర్మించినాయి అండి. ఇప్పుడు మనం ఒకసారి ముందు వైపుకి వెళ్ళి చూద్దాం అవి ఎలా నిర్మిస్తున్నారు ఏంటి అనేది. ఈ రోడ్డు పనులు వచ్చేసి మనకి BSCPL అనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే కంపెనీ అయితే చేస్తుందండి. వాళ్ళకి సంబంధించిన మిక్సర్ ప్లాంట్ కూడా నిర్మించుకున్నారు, చూడొచ్చు మీరు ముందు వైపు.
వచ్చేసి డ్రైనేజీ డెక్కుల కోసం అయితే నిర్మిస్తున్నారు అనమాట. ఇక్కడే నిర్మిస్తున్నారు వీళ్ళు. ఇదిగోండి, ఇలాగైతే ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ చేసిన తర్వాత ఇలాగా అచ్చు అయితే పోస్తున్నారండి లోపల. చూడొచ్చు మీరు. ఇదిగోండి, ఆ ఐరన్ రాడ్స్ని ఇలా లోపల పెట్టి అచ్చు అనేది అయితే పోస్తున్నారు అనమాట. ఈ డ్రైనేజీ డెక్కులు అంటండి, దీనికి సంబంధించి నిర్మిస్తున్నారు. ఇదిగోండి, ఇలాగా నిర్మించిన తర్వాత దాని లోపల పెట్టి కింద ఈ పైన దీనికి సైడ్లు కూడా అచ్చు అనేది పోస్తున్నారు అనమాట. దానికి అప్పుడు ఒక కంప్లీట్ అయిద్ది అనమాట. దాని తర్వాత దాన్ని ఇలాగా పెట్టి ఇలా బిళ్ళల్లాగా అయితే పోస్తారండి కింద. ఒకసారి మనం ముందుకెళ్ళి చూద్దాం అక్కడ జరుగుతున్న పనులు. చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ అయితే చేస్తుంది అనమాట. ఈ వీళ్ళు ఏంటంటే ఈ బ్రిడ్జీలు నిర్మించడం కానీ, కాలువలు కానీ ఇవి మెయిన్గా చేస్తారండి వీళ్ళు. దీనిలో ఇక్కడ చేస్తున్నారు చూసారా, ఇలాగైతే వీళ్ళు రాడ్స్ అనేవి అన్ని తెచ్చుకున్నారనమాట. తెచ్చుకొని రాడ్ బెండింగ్ వర్క్స్ అనేవి ముందు వైపు చేస్తున్నారండి. మనం అక్కడికి వెళ్ళి చూద్దాం. వీళ్ళ కంపెనీకి సంబంధించి వర్కర్ షెడ్లు కూడా ముందు వైపు నిర్మిస్తున్నారండి. ఈ వర్కర్స్ కాలనీ కోసం అయితే మొత్తం రెడీ చేసుకుంటున్నారనమాట. ఇలాగా మన అమరావతిలో జరిగే ప్రతి పని మన ఛానల్లో అయితే వీడియో అనేది తీసి పెడతా అండి మీకోసం. మీరు ఏమైనా మనకు సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కూడా చివరి వరకు చూడండి. ఇవండి ముందుగా అయితే ఇలాగా రాడ్ బెండింగ్ వర్క్స్ అనేవి చేస్తారనమాట. చూడొచ్చు మీరు, ఇది మిషన్ మీద అయితే చేస్తున్నారండి రాడ్ బెండింగ్ వర్క్. ఎందుకంటే ఇది హెవీ రాడ్స్ అన్నమాట. చూస్తున్నారుగా. ముందుగా ఈ బ్రిడ్జ్ వచ్చేసి కొండవీటి వాగు పైన అయితే నిర్మిస్తున్నారండి. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ రావచ్చండి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. నేను సౌండింగ్ చూస్తున్నారు కదా, అలా మిషన్ మీద చేస్తున్నారు అనమాట. కొంచెం మనం ముందుకెళ్ళి చూద్దాం, ఇక్కడ కూడా పనులు అనేవి జరుగుతున్నాయి. ఇదిగోండి, ఇలాగనేది తీసుకొస్తున్నారండి ఈ డ్రైనేజీ సంబంధించిన డెక్కులు అనమాట. ఇవన్నీ అక్కడ రెడీ చేస్తున్నారు అనమాట. రెడీ చేసి తీసుకొని వస్తున్నారండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్రిడ్జ్ కింద ఐరన్ది ఉండిద్ది కదండి రేకు, దాన్ని సెట్ చేయడం కోసం దానికోసం వెల్డింగ్ అనేది చేస్తున్నారు అనమాట ఈ రేకు మీద. ఈ బ్రిడ్జికి ఏంటంటే అండి, ముందుగా ఈ ఐరన్ బెండింగ్ వర్క్ చేసిన తర్వాత దాని చుట్టూరా అయితే దీన్ని ఒక తొడుగులాగా వేస్తారనమాట ఐరన్ది వేసి దాని దా అప్పుడు ఇంకా స్ట్రాంగ్నెస్ వచ్చిద్దండి. దాని తర్వాత దీనిలో మనం అక్కడ చూడొచ్చు అచ్చుల్లాగా ఉన్నాయి కదా, దానిలో అయితే పెడతారండి తీసుకొని వెళ్ళి. దాని మీద నుంచి సిమెంట్ కాంక్రీట్ అనేది పోస్తారనమాట. చూడొచ్చు ముందు వైపు ఎలా రెడీ చేస్తున్నారు ఏంటి అనేది. ఒకసారి ముందు వైపుకి వెళ్ళి చూపిస్తా మీకు ఐరన్ది ఎలాగా రెడీ చేసుకుంటున్నారు, ఐరన్ బెండింగ్ వర్క్స్ ఎలా చేస్తున్నారు అని. మనకైతే ముందుగా ఐరన్ అక్కడ బెండ్ చేస్తున్నారు కదండి, దాని తర్వాత ఇక్కడ తీసుకొచ్చి ఇలాగా ఈ అచ్చుల్లాగా అయితే అచ్చు పోస్తారు కదండి, దానికోసం అయితే సెట్ చేస్తారనమాట. ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం ఎలా సెట్ చేస్తారు ఏంటనేది. సెట్ చేశారు చూసారు కదా మీరు, ఇలాగైతే సెట్టింగ్లు అనేవి చేస్తారండి. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ ఐరన్ది ఇలాగైతే సెట్ చేస్తారనమాట. దీనికి అడుగున ఒక రేకు వచ్చింది కదండి, దాన్నే అనమాట వాళ్ళు అక్కడ వెల్డింగ్ చేస్తున్నారు. ఇలాగ రాడ్ బెండింగ్ వర్క్స్ చేసిన తర్వాత ఇది ఆల్రెడీ చేసేసిందే అండి, చూస్తున్నారు కదా. వీటిని ఇలాగ పెట్టి రాడ్ బెండింగ్ వర్క్ చేసిన తర్వాత ఇదిగోండి ఇవే అనమాట వాటికి అచ్చులు సెట్ చేస్తారనమాట. ఇలాగ ఉంటాయండి అచ్చులు. వీటిని తీసుకొని వెళ్ళి ఇదిగోండి ఇక్కడ సెట్ చేస్తున్నారు చూసారా. ఇలా సెట్ చేసి దాని లోపల మనకి ఐరన్ బెండిది బెండింగ్ చేసి వర్క్ చేసిన దాన్ని ఇదిగోండి మిషన్ ద్వారా ఈ క్రేన్ ద్వారా తీసుకొని దీని లోపల అయితే ఫిక్స్ చేస్తారనమాట.
ఇదిగోండి, ఆల్రెడీ మీరు ఇక్కడ చూడొచ్చండి, ఇంకా ఫిక్స్ చేయడానికి రెడీగా ఉంది. దాన్ని తీసుకొచ్చి ఇలాగా ఈ అచ్చులో అయితే కూర్చోబెడతారండి. ఆ రాడ్ బెండింగ్ ఐరన్ వర్క్ చేసిన దాన్ని తీసుకొచ్చి ఇలా పెట్టిన తర్వాత ఇలాగా సిమెంటరీ అనేది ఐరన్ ఈ సిమెంట్ మిశ్రమాన్ని అయితే పోస్తారనమాట ఆ అచ్చులోకి. దాని తర్వాత ఈ రెండు మూడు రోజులు ఇలా అయితే వదిలేస్తారండి. వదిలేసిన తర్వాత ఇది ఎండిపోయిన తర్వాత ఈ రూపం అనేది వచ్చిద్ది. చూడొచ్చు ఎలా ఉందో ఇది. ఆల్రెడీ ముందు వైపు నిర్మించేశారండి, దాని దగ్గరికి వెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి, అది అయిపోయింది కదా. దాని తర్వాత దీనికోసం నిర్మాణం చేస్తున్నారు. ఇంకా ఈ వేరే అన్నమాట. మనం ఈ ఐరన్ బెండింగ్ వర్క్ చేయడానికి కూడా ముందు దీనిలో అయితే చేస్తారండి. ఈ కొలతల ప్రకారం ఉండిద్ది అనమాట ఈ ఫ్రేమ్ అనేది. ఈ ఫ్రేమ్లో అయితే చేస్తారు. చేసి దాని తర్వాత ఇక్కడ ఉన్న ఈ ఫ్రేమ్లోకి అయితే తీసుకొస్తారనమాట. అలాంటి క్రేన్ ద్వారా ఈ ఫ్రేమ్లోకి అయితే తీసుకొస్తారు. ఇదిగోండి, ఈ ఫ్రేమ్లో అయితే పెడతారనమాట. ఇలా లోపల చేస్తున్నారు, చూస్తున్నారు ఆ పనులు. ఇలాగ ఫ్రేమ్లోకి సెట్ చేస్తున్నారు అనమాట. ఇది ఇది ఒక్కసారి ఒక రెండు ఫ్రేములు నిర్మించిన తర్వాత ఇలాంటిది ఉండిద్దండి లోపల సెట్టింగ్. దీని ద్వారా ఏంటంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఇలాగా రాడ్ బెండింగ్ వర్క్ చేసిన తర్వాత
మొన్న ఏ ఛానల్ వచ్చింది?
ఇదిగోండి చూడొచ్చు, ఇక్కడ ఇలాగా రాడ్ బెండింగ్ వర్క్స్ చేస్తున్నారు అనమాట లోపల. అక్కడ చేసిన దానికంటే అలాగా ఫ్రేమ్స్ ఉన్నాయి, దానిలో అనేవి సెట్ చేస్తున్నారు.
హలో అన్నా,
ఇప్పుడైతే ఇక్కడ చూడొచ్చు మీరు.
అడ్వాన్స్ మరి బస్తాని ఎంత ఇచ్చాడు మీకు? ఎంత మనకు తెలియదు అది. నలభై ఇచ్చినాడా? మొత్తం అయిందన్నా? మొత్తం అయిందా?
ఓకే అన్న.
అయింది అయింది. ఉమ్.
ఫ్రెండ్స్, మన అమరావతి ఎన్ ఫోర్ రోడ్లో జరుగుతున్న పనులైతే ఈ కొండవీటి వాగు పైన బ్రిడ్జి పనులు అయితే చేస్తున్నారు అనమాట. ఇలాగే మన అమరావతిలో జరిగే ప్రతి ఒక్క పని మన ఛానల్లో వీడియో అనేది పెడతానే ఉంటా అండి. మీకైతే నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ అయితే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మా మా ఊరు ముచ్చట్ల ఛానల్ అయితే చెక్ చేయండి.